హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర Kaka వెంకటస్వామి విగ్రహానికి నివాళులర్పించారు చెన్నూరు MLA Vivek Venkataswamy. Kaka 95వ జయంతి సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి నివాళులర్పించారు. పెద్దపల్లి, చెన్నూరు, బెల్లంపల్లి ప్రాంతాల నుంచి ట్యాంక్ బండ్ Kaka విగ్రహం దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు అభిమానులు. పేదల పెన్నిధి Kaka వెంకటస్వామి అన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ రాజ్యంలో Kaka వెంకటస్వామికి నిజమైన గుర్తింపు దక్కిందన్నారు. ట్యాంక్ బండ్లోని Kaka వెంకటస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పొంగులేటి. Kaka అడుగుజాడల్లో ఆయన వారసులు నడుస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్యేలు వివేక్, వినోద్, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ప్రజలకు నిరంతరం అండగా ఉంటున్నారన్నారు మంత్రి పొంగులేటి.
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత బడుగు బలహీన దళిత గిరిజనులతో పాటు కార్మికులు, కర్షకుల కోసం తను కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే పేదవాడి బాగోగుల కోసం అహర్నిశలు కష్టపడ్డారో అది ఇందిరమ్మ రాజ్యము ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో గుర్తించి కీర్తిశేషులు వెంకటస్వామి గారిని రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ప్రతి జన్మదినాన్ని అదే రకంగా వారి ఏ కార్యక్రమాలున్నా అఫీషియల్గా చేయాలని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఏది ఏమైనా నిత్యము పేదవాళ్ల కోసం, బడుగు బలహీన వారి వర్గాల కోసం ఆనాడు కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ, రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ వారికంటూ పేదవారి మంత్రిగా, పేదవారి మనిషిగా, పేదవారి ప్రజాప్రతినిధిగా తప్పించారు. కాబట్టే వెంకటస్వామి గారి కంటే కూడా వారిని గుడిసెల వెంకటస్వామి గారిగా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే గుడిసెలలో ఉన్న వారి బ్రతుకుల్ని బాగు చేయటం కోసం, వారిని ఉన్నతమైన స్థానానికి తీసుకురావటం కోసం, వారిని కూడా సమాజంలో సామాన్యులుగా గుర్తించడం కోసం వారు చేసిన కృషి ఇప్పటికీ గుడిసెల్లో నివసించే పేదవాళ్ళు వారిని మర్చిపోలేరు. అటువంటి మహానుభావుడు మన మధ్య లేకపోయినా వారి కన్నా కలల్ని, ఆశయాల్ని నెరవేర్చటం కోసం వారి ఇద్దరు పుత్రులు ఈనాడు పక్కనున్న వివేక్ గారు కానీ, అదే రకంగా వినోద్ గారు కానీ, వారి మనమడు ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎంపీ తప్పకుండా ఈ ఇందిరమ్మ రాజ్యంలో వారి కన్న కలల్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా నెరవేరుస్తారు.
దివంగత నేత Kaka వెంకటస్వామి సేవలు మరువలేనివన్నారు మాజీ మంత్రి జానారెడ్డి. తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఆరాటపడిన వ్యక్తి Kaka అన్నారు. ట్యాంక్ బండ్లోని Kaka విగ్రహానికి నివాళులర్పించారు జానారెడ్డి. సింగరేణి పరిరక్షణ కోసం విశేష కృషి చేశారన్నారు. KakaJayanti వేడుకలను అధికారికంగా జరుపుకోవడమే ఆయనకిచ్చే నిజమైన నివాళి అన్నారు మాజీ మంత్రి జానారెడ్డి.
కీర్తిశేషులు గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, వివిధ హోదాల్లో పనిచేసినటువంటి వెంకటస్వామి గారి స్మృతి చిహ్నంగా ప్రతి సంవత్సరం ఆయన జయంతి వర్ధంతులని ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా నడపటానికి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నాను. ఇది చాలా సంతోషం, మేమందరం ఇది ఆశించినటువంటిది. అదేవిధంగా చాలా క్లుప్తంగా మీకు అనేక మార్లు మాట్లాడటానికి అవకాశం తీసుకుంటాం, కానీ మాకు వేరే పని ఉన్నది కాబట్టి అన్యదా భావించవద్దు. ముఖ్యంగా వెంకటస్వామి గారు నేను మంత్రిగా ఉన్నప్పటి నుంచి నన్ను అభిమానించటమే కాదు, ఆశీర్వదించటం, ఆత్మీయుడిగా చూసుకోవటంతో పాటు అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నటువంటి విషయం. అంతకంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆయన నాడు ఒకప్పుడు 1957 నుండి 56 నుండే ఈ తెలంగాణ కొరకు ఆరాటపడుతున్నాడు. అందుకు అవసరమైన సందర్భంలో ప్రతిసారి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటానికి కొరకు కృషి చేయటంతో పాటు ఆఖరిగా సోనియా గాంధీని ఒప్పించటంలో సిడబ్ల్యూసి మెంబర్గా ఆ సమావేశంలో ఆయన ఆశయాన్ని పూర్తి చేయడం, ఈ తెలంగాణ ప్రజల ఆశయాన్ని పూర్తి చేయటానికి కృషి చేసినటువంటి మహనీయుడు.